నాకు నేనంటే బాగా ఇష్టం.
సార్ ఒకసారి మేడం.
ఒకసారి
సార్ ఒకసారి.
ఓకే.
ఓకే సార్.
మన స్టాఫ్ ఎంత ఉన్నారు?
చేయలేదు మేడం.
నేను మాట్లాడాను సార్.
రెండు మాటలు మాట్లాడుతున్నాం సార్.
అదే అలా మేడం గారు చెప్పాలి మీరు.
కొద్దిగా
పర్లేదు చెప్పండి, మీకు మీరు ఏమవుతాయి చెప్పండి.
ఇలా
అందరికీ నమస్కారం అనేసి
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఒకటిలో నేను మార్చి పద్దెనిమిదిని మున్సిపల్ చైర్మన్గా నేను సామర్లకోటకి ఎన్నుకబడ్డానండి.
ఎన్నుకబడ్డాను
అలాగే ఆ రోజు నుంచి ఈ నాలుగు సంవత్సరాల పరిపాలనలో కూడా నేను ఎప్పుడు కూడా మున్సిపాలిటీని ఇబ్బంది పెట్టలేదు.
ఈరోజు
స్టాఫ్ని కానీ, వర్కర్లు కానీ, మేనేజర్ గారు కానీ, డిఏ గారు కానీ, ఏ గారిని కానీ, అలాగే మున్సిపల్ కమిషనర్ గారిని కూడా నేను ఎవరిని నేను ఇబ్బంది పెట్టలేదు. వాళ్ళందరూ కూడా నాకు సహకరించారు.
ప్రజ
అలాగే ప్రజలందరికీ కూడా నేను న్యాయం చేశానని నేను అనుకుంటున్నాను. నేను
ప్రజలందరికీ కూడా నేను నాలుగు సంవత్సరాలు పరిపాలన అందించాను. చెప్పు.
ఈ నాలుగు సంవత్సరాలు కూడా ప్రజలందరికీ కూడా నేను పరిపాలన అందించానని నేను అనుకుంటున్నాను. నేను
మీరు చెప్పండి సార్.
న్యాయ న్యాయబద్ధంగా రెండు వేల రెండు వేల ఇరవై ఒకటి
అంటే రాజీనామా రాజీనామా చేయడానికి కారణం చెప్పండి.
ఒకసారి మీరు ఆఫ్ చేయండి, ఒకసారి మళ్ళీ చూడండి.
పర్లేదు
చెప్పండి చెప్పండి.
నేను చెప్పచ్చా?
మీరు
మీరు మీరు చెప్పండి
అనమాట
అదే చెప్పిన తర్వాత దాన్ని బట్టి మీరు ఎవరైనా తిరగండి.
అశోక్, ఇంకోసారి చెప్పు.
నాకు విశ్వ విశ్వసించడం పెట్టారు కదా, చెప్పు.
మళ్ళీ మీరు నాకు అలా చెప్తాను. మళ్ళీ నాకు కొంతకాలంగా కౌ గౌరవ సభ్యులందరికీ కూడా నేను నచ్చట్లేదు, అలా అసలు తీర్మానం పెట్టాలని కోరుకుంటున్నారు. అందుకని దానికోసం నేను రాజీనామా చేయట్లేదు, నా ఇష్టపూర్వకంగా నేను చేస్తున్నాను. అవినీతి అనేది నాకు నచ్చక నేను నా మనస్ఫూర్తిగా నేను నా స్వహస్తాలతో నేను రాసి రాజీనామా కమిషనర్ గారికి ఇవ్వాల్సి ఇప్పి ఇచ్చానండి నేను. అంతేగాని ఎవరో నన్ను బెదిరించి నన్ను ఎవరో రాజీనామా చేయమంటే నేను చేయలేదు. నా ఇష్టపూర్వకంగా నేను చేశాను.
మీరు చెప్పండి సార్ విషయం ఏంటి?
అదే రెండు రెండు వేల ఇరవై ఒకటి మూడో మూడో నెల నా భార్య మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నుకోబడింది. నా నిమిత్తం ఈ వేళ వరకు ఈ రోజు వరకు కూడా మేము స్వచ్ఛత పరిపాలన ఇచ్చాం. ప్రజలకి ఇతను నాయకులతో నేను అంత సముచిత నాయకులతో అందరితోటి ఎదగెళ్ళాం. ఈవేళ అవిశ్వాస తీర్మానం ఏదో పెట్టి కౌన్సిలర్స్ ఏదో పెడుతున్నారు కాబట్టి దానికి ఏదో మేము భయపడి అనుకో విధంగా కాకుండా మా ఇష్టపూర్వకంగా ఇవాళ ఈ యొక్క రాజీనామాని మన మున్సిపల్ కమిషనర్ గారికి అందజేయడం జరిగింది. ఈ స్వచ్ఛమైన పరిపాలన మేము ఇంతవరకు కూడా ఇప్పటివరకు కూడా మేము చేసాం. ప్రజలకి ఏదైనా అధికారుల నుంచి మంచి మంచి స్పందన తెచ్చాం, మంచి గౌరవాన్ని పొందాం. ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి అవినీతి అవినీతి పరిపాలన కానీ అవినీతి కానీ చేయలేదు. ఇవాళ వరకు కూడా మేము స్వచ్ఛమైన పరిపాలన ఇచ్చాం కాబట్టి ఈవేళ మా ఇష్టపూర్వకంగా ఈవేళ రాజీనామా చేయడానికి కమిషనర్ గారికి వినతి పత్రం ఇచ్చాం.
Thank you sir.
ఈరోజు సామర్లకోట మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి గంగిరెడ్డి అరుణ గారి మీద అవిశ్వాస తీర్మానానికి ఆమ్, కౌన్సిలర్లు కొంతమంది నోటీస్ ఇవ్వటం జరిగింది. ఆ, దాని ప్రకారం జిల్లా కలెక్టర్ గారు ఆర్డీఓ కాకినాడ అయిన నన్ను ప్రిసైడింగ్ ఆఫీసర్ కింద నియమించారు. అకార్డింగ్లీ నేను ఈ రోజున ఉదయం పదకొండు గంటలకి మున్సిపల్ కౌన్సిల్ యొక్క సమావేశాన్ని నిర్వ సింగిల్ ఎజెండా తోటి స్టార్ట్ చేయడం జరిగింది. సింగిల్ ఎజెండాలో మనకి ఇక్కడ ఓటు హక్కు కలిగిన వారు ex officio member honourable M L A గారితో కలిపి ముప్పై ఒక్క మంది ఉన్నారు. కోరం ఇరవై ఒకటి, ఇరవై ఐదు మంది అటెండ్ అయ్యారు కాబట్టి కోరం ఉంది కాబట్టి ప్రొసీడింగ్ స్టార్ట్ చేసాం. ప్రొసీడింగ్స్లో ఇరవై ఐదు మంది హాజరయ్యారు. ఇరవై ఐదు మంది అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా చేతులు ఎత్తడం జరిగింది. వ్యతిరేకంగా ఎవరు చేతులకి ఎత్తలేదు, అలాగే తటస్థంగా కూడా ఎవరు లేరు. అయినా సరే ప్రొసీడింగ్స్ అయితే కంప్లీట్ చేసాం. ఫలితాలు అధికారికంగా ప్రకటించట్లేదు. దీని మీద దీని మీద ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు వారి డబ్ల్యూపీ నెంబర్ పన్నెండు పన్నెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది రెండు వేల ఐదు ప్రకారం వారి యొక్క జడ్జిమెంట్కి లోబడి, పై- తుది తీర్పుకు లోబడి ఈ ఫలితాలు ప్రకటించడం జరుగుతుంది.